నమస్తే, welcome to 4 Sides TV. అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ఎంపీగా పోటీ చేస్తున్న బలరాం నాయక్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మణుగూరులో జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేశారు.
అది 100 కోట్ల, 200 కోట్ల, 300 కోట్ల కానీ కరకగూడెం మండలానికి శాశ్వతంగా రైతాంగానికి, మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి 2 పంటలు సాగునీరు దానికోసం కూడా పులుసు మంద ప్రాజెక్టు 100% మంజూరు చేయించి పనులు మొదలు పెట్టించి ఆ కరకగూడెం మండలాన్ని 2 పంటలు పండించే బాధ్యత 100కి 1000% చెప్తా ఉన్నాను నేను. ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చినారు మన మీటింగ్ లో. తర్వాత కూడా హెలికాప్టర్ ఎక్కేటప్పుడు అడిగినా మళ్ళీ గుర్తు చేసిన పులుసు మంద సమస్యలు నియోజకవర్గ సమస్యలు ఇస్తామన్నారు, నీళ్ళు ఇస్తామన్నారు. ఆ రకంగా పులుసు మంద కూడా సాధిస్తాం. వట్టి వాగు కూడా ఆగిపోయి ఉంది, పనులు కూడా మొదలు పెట్టా. అది నేను మంజూరు చేయించింది. వట్టి వాగు ప్రాజెక్టు కూడా పూర్తి చేయించి 1500 ఎకరాల కొత్తగా ఆయకట్టుకి సాగునీరు అందిస్తాం. అవే కాకుండా ఇవాళ చెక్ డ్యామ్స్ మరి మొన్ననే మనం పినపాక మండలంలో ప్రారంభం చేసినాం. గోవిందపురం దగ్గర చెక్ డ్యాములు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ రకంగా డెవలప్మెంట్ విషయంలో ఏమాత్రం కూడా రాజీ లేకుండా మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మోడల్ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లేదాని కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకా చూస్తే మన ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మనది కోటా ప్రారంభమైంది, ఎన్నికల వస్తాయి. డబుల్ బెడ్రూమ్లు కూడా పెండింగ్ లో ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయినప్పుడు మంజూరైనాయి. అవి కూడా నేను మంత్రి గారితో మాట్లాడిన, హౌసింగ్ మంత్రి గారితో, పొంగులేటి గారితో మాట్లాడినా వాటి కూడా నిధులిస్తామని చెప్పినారు. ఇది రివ్యూలో చెప్పిన అధికారులతో మాట్లాడితే వాళ్ళు ఇచ్చారు లెక్కలు. ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఏడాది ఆగిపోయినాయో వాటి కూడా నిధులు మంజూరు చేయించి అవి కూడా పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకున్నాను. అవి కూడా మనం ఎన్నికలు కూడా ఇంతకు మొదలు పెడతాం ఆ పనులు కూడా. దాంతో పాటు ఇవాళ అశ్వాపురం మండలంలో ప్రధానమైన సమస్య సీతారామ ప్రాజెక్టు పోతా ఉంది. బీజీ కొత్తూరు దగ్గర పంప్ హౌస్ ఉంది, నెంబర్ 1 పంప్ హౌస్. అక్కడ లెఫ్ట్ సైడ్ మనం పైన లిఫ్ట్ ఏర్పాటు చేస్తూ తుమ్మల చెరువులు వేస్తే అక్కడ కూడా పంప్ హౌస్ కూడా ఏర్పాటు చేస్తే ఆ నీళ్లు మరి అశ్వాపురం మండలంలో ఉన్నటువంటి మరి అది మరి సింతల చెరువు కానీ, ఎర్రబక్కల చెరువు కానీ, తీగల చెరువు కానీ వాటి కింద ఉన్నటువంటి 8-9 గుంటలు నిండుతాయి. అది అటు మనం ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి 15,000 ఎకరాలు 2 పంటలు పండుతాయి అశ్వాపురం మండలంలో. దాన్ని కూడా మంత్రి గారు అష్యూరెన్స్ ఇచ్చినారు, మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన అది కూడా మనం సాధిస్తాం. సీతారామ ద్వారా తుమ్మల చెరువులో నీళ్లు పోసుకొని అక్కడ ఎత్తిపోయడం ద్వారా మిట్టగూడెం వరకు అన్ని చెరువులు కుంటలు నిండి 15,000 ఎకరాలు, ఇది అధికారులు చెప్పిన లెక్కలు నేను చెప్తా ఉన్నా. 15,000 ఎకరాలు అశ్వాపురం మండలంలో కూడా 2 పంటలు పండించడానికి ఉపయోగపడుతుంది. అవే కాకుండా కరకట్ట, గోదావరి కరకట్ట, మరి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ఇల్లు ఉన్నాయో ముంపు గురయ్యే గ్రామాలు అవి కూడా మెట్ట ప్రాంతాలకు తరలించాలని చెప్పినాం. దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు మనం మాట్లాడుతూ చెప్పినారు.
దాని మీద కూడా తప్పనిసరిగా మెట్ట ప్రాంతాల్లో తరలిద్దాం, గోదావరి ముప్పు బారిన పడకుండా కాపాడదామని చెప్పినారు. దాని మీద నేను దృష్టి పెడతాను. అవే కాకుండా ఇవాళ మణుగూరు మున్సిపాలిటీలో ఈ గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు కావాలని కోరుతా ఉన్నారు. మొన్న కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన దాంట్లో కూడా నేను కూడా రిప్రజెంట్ చేసినాను, కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలని మణుగూరు మున్సిపాలిటీలో ఉన్న గ్రామాన్ని విడదీసి అవన్నీ కూడా చెప్పాను. ఎందుకంటే మొన్న మీటింగ్ లో హెలికాప్టర్లు వెళ్ళాలి, టైం అయిపోయిందని చెప్పేసి 2 నిమిషాలు అవకాశం ఇచ్చినారు. అన్ని మాట్లాడలేకపోయినా అవన్నీ కూడా నేను ఫాలోఅప్ చేసి మన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఏమాత్రం డోకా లేకుండా దేవుడు అవకాశం ఇచ్చారు, పార్టీ అవకాశం ఇచ్చారు, మీరందరూ కష్టపడి గెలిపించారు. సర్వం ఈ 5 ఏళ్ళు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రధాన సమస్యలు పూర్తి చేసే దానికోసం అవకాశం వచ్చింది కాబట్టి నా చిరకాల కోరిక పులుసుమంత ప్రాజెక్ట్ నేనే సాధించాలనేది ఏదైతే ఉందో అది కూడా నెరవేరబోతుంది. కాబట్టి ఇటువంటి అన్ని శాసన పథకాలు చేసే దాంట్లో తప్పనిసరిగా మీ మండలాల్లో ఇంకా ఏమైనా చెరువులు కానీ, కుంటలు కానీ, 3 ఫేస్ కరెంట్ కానీ ఇవన్నీ కూడా అమలు చేసే దాంట్లో మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో తప్పనిసరిగా అన్ని అమలవుతాయి, అందరికీ పథకాలు వస్తాయనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటు ఇవాళ ప్రధాన సమస్య మన నియోజకవర్గాల్లో పోడు భూముల సమస్య ఉంది. పోడు భూముల సమస్యకు సంబంధించి కూడా మళ్ళీ చెప్తా ఉన్నా నేను, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పోడు భూముల సమస్య ఏదైతే ఉందో అందరికీ పట్టాలు ఇప్పించే బాధ్యత మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. ఎన్నికల ముందు చెప్పారు, మొన్న కూడా చెప్పారు. అదే పడకండి, ఎక్కడ తెచ్చుకోవడానికి వచ్చినా గతంలో ఉన్న ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి జీవాల వలన ఆ చర్చలు కొడతా ఉన్నారు. అంత ముందు లేదు. అవి అందరితో మాట్లాడుతా ఉన్నాం, ఆఫ్ చేస్తా ఉన్నాం. పోడు భూముల విషయంలో పాత భూములు ఎవరికైతే ఉన్నాయో, పోడు భూముల పట్టాలు ఎవరికైతే వచ్చినాయో, పోడు భూముల పట్టాలు తెచ్చి కొట్టినా, పట్టాలు ఇచ్చినటువంటి పోడు భూముల్లో మీరు బోర్ వేసుకున్నా, 3 ఫేస్ కరెంట్ వేసుకోవడానికి మీరు పర్మిషన్ తీసుకున్నా, ఫారెస్ట్ అధికారులు ఆఫ్ చేస్తే నా దృష్టి తీసుకురండి. వెంటనే మాట్లాడి 3 ఫేస్ కరెంట్ వేసుకునే విధంగా, మరి వాళ్ళ బోర్ వేసుకునే విధంగా ఇబ్బంది లేకుండా మరి నేను తప్పనిసరిగా నేను చూస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నా. మీరు ఆ రకంగా జనంలో తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వాళ్ళ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తుక్కగూడ బహిరంగ సభ 6వ తారీఖు హైదరాబాద్ జరగబోతా ఉంది, రంగారెడ్డి డిస్టిక్ లో. మరి వాళ్ళ అక్కడ నుంచి మన శంఖారావం పార్లమెంట్ ఎన్నికల శంఖారావం పూజించబోతా ఉన్నారు. కాబట్టి ఆ రోజు జరిగే బహిరంగ సభకు మీ మీ మండలాల నుంచి మీరు కూడా సమావేశాలు పెట్టుకొని, టైం కూడా లేదు, ఎట్లా పెట్టుకుంటే ముఖ్యులు కూర్చొని దానికి తగ్గట్టుగా మన ముఖ్య మన పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా మిస్ కాకుండా.
ప్రాజెక్టు తెచ్చి మీకు తప్పకుండా, ఎందుకన్నా మాకు ఇక్కడే చేసుకుంటే గోదావరి సవలత్, గోదావరి ఫెసిలిటీ ఒకటి ఉంది. నాకు ఐటీసీకి నేను అన్నా, నువ్వు చెప్పుల ఫ్యాక్టరీ ఇమీడియట్ గా చేయాలని ఆయన అంటే ఐసా కైసా హోతా అన్నాడు. నేను నీళ్లు కట్ చేస్తా గోదావరికి అని చెప్పాను.
కలకత్తా పోయి మనం అడగడానికి పెద్ద ప్రాబ్లం కాదు. నేను ఎమ్మెల్యే గారు పోయి తీసుకుపోయి అడుగుతాం, ఇక్కడ ఇండస్ట్రీ చేస్తాం, ఫ్యాక్టరీలు చేస్తాం. ఎవరో టీఆర్ఎస్ బెదిరించినట్టు మనం మేము బెదిరియం మీకు అని చెప్పినాడు. మొన్న నేను ఒక దగ్గర మాట్లాడుతుంటే నాకు సంజయ్ సింగ్, ఇంజయ్ సింగ్ అందరూ తెలుసు, నాకు తెలియని వాళ్ళు ఎవరు లేరు దాంట్లో. కాకపోతే మనకు అభివృద్ధి చేయాలి తప్ప మనం అనవసరమైన విషయాల జోక్యం తీసుకో, నా క్యారెక్టర్ కాదు అది. కాబట్టి తప్పకుండా మాకున్న అనుభవం ప్రకారంగా తప్పకుండా యువకులకు మాత్రం మేము డెఫినెట్ చేస్తాం. అలాగే పోడు భూముల చట్టానికి డెఫినెట్ గా ఇంప్లిమెంట్ చేసి అది ఎంత వరకు ఉన్నదో అంతవరకు వాళ్ళకు కూడా మేము బెనిఫిట్ చేస్తాం. అందులో ఐటీసీ కూడా మనం చాలా చెప్పుకోవచ్చు, వాళ్ళతో కూడా మనం పని తీసుకోవచ్చు, వాళ్ళకు కూడా మనం పని చేసి పెడతాం. వాళ్ళకు కూడా ఈ ఐటీసీ నేను అనుకుంటున్నా, నేను ఒకటే ఐటీసీ దగ్గర పోయినప్పుడు వాళ్ళ దగ్గర కలకత్తా भारत में उससे बड़ा हमारे जो हमारे भद्रा मणुगुर एरिया में हमारा भद्राचలం का ఏరియా है, वो ఆ ఏరియాలో ఉన్న, హిందీలో చెప్తే అందరికి హిందీ రాదు కాబట్టి చెప్తున్నా, ఆ ఏరియాలో అది ఇండియాలోనే ఫేమస్ ఐటీసీ కావాలి అక్కడని నేను చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి ఐటీసీ మనం ఇక్కడ చేసి వాళ్ళ పిల్లలకు, భవిష్యత్ పిల్లలకు కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు. అలాగే బయ్యారం కూడా ఉంది, బయ్యారం కూడా నేను తప్పకుండా అడాప్టెడ్ అంటే ఈ పార్లమెంట్ లో ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు తీసుకోవాలి. కాబట్టి నాకు ఐటీఐ కాలేజ్ అవన్నీ చేసిన అది కూడా చేస్తాను, 100% చేస్తాం. మేము ఇద్దరం కలిసి మేము డెవలప్మెంట్ తప్ప మీ అమూల్యమైన ఓటు అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టు మీ అందరికీ మండల ప్రెసిడెంట్లకు, కార్యకర్తలకు, అభిమానులకు నేను ఎక్కువసేపు మీ టైం తీసుకోను. మీ అమూల్యమైన ఓటు నాకు మీ చేతి గుర్తుకేసి తప్పకుండా చేయండి. ఓకే, నేను భద్రాచలం పాండురంగాపురం రైల్వే ఆల్రెడీ చేయించాను. అది ఏమైందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేను డబ్బులు తీసుకొచ్చాను. కానీ అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం ఉండి నువ్వు బాగా కొట్లాడుతున్నావు తెలంగాణ నీకు ఏరుకో అన్నాడు. లేదు సార్ అట్లా చేసి పని సార్ ఇది అని నేను అన్నా. తాడవైపు పసరాకు ఫారెస్ట్ వెడ్డింగ్ తీసుకొచ్చాడు. ఏమైనా నాకు తెలియకుండా నువ్వు ఫారెస్ట్ వెడ్డింగ్ తెచ్చుకున్నావు అంటే నేనన్నా సార్ ఏదో బదిలాడి తెచ్చుకున్నాం, మేము ట్రైబల్ కాదు సార్, మేము బదిలాడు మాకు తెలుసు, కానీ ఉద్యమంలో మాకేడా సాధించగలుగుతాం సార్ మేము అని చెప్తే తర్వాత చేస్తాను అన్నాడు ఆయన. పాపం ఆయన చేయలేకపోయిండు. మంచి మంచి వ్యక్తిగతంగా అందరికీ బాగు చేసే వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు. అది లాస్ట్ బడ్జెట్ లో అది ఆగిపోయింది. అది ఒక బడ్జెట్ తేవాల్సి ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ లో. నేను అన్న పోయి సీఎం గారికి ఒప్పించి తప్పకుండా అది అక్కడ ఉన్న బడ్జెట్ అట్టే ఉన్నది, దానికి మనం కోఆర్డినేషన్ చేస్తే అది కూడా మనకు ఇక్కడ భద్రాచలం వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి కూడా నేను 100% ఇద్దరు కోఆర్డినేషన్ 1000% తీసుకొస్తాం మేము. ఎందుకంటే ఆల్రెడీ నేను చేయించిన అది ఆగి ఉంది, అది దానికి ఏదైనా కొరి పెట్టడానికి కానీ ఇంకోటి కానీ లేదు. కాబట్టి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ప్రజెంటేషన్ ఇచ్చినాము. నేను ఇచ్చినప్పుడు అప్పుడు ఒక ఎమ్మెల్యే గారు నేను ఇచ్చినప్పుడు ఇది కూడా చేయవలసిందని ఆ రోజుల్లో కూడా ఆ పెద్ద మనిషి కూడా అన్నాడు పాపం. కాబట్టి తప్పకుండా రైల్వే మార్గం కూడా అక్కడ తీసుకొస్తాం. మాకేంటంటే దానికి పోరాటం చేయడం తీసుకురావడంలో ఢిల్లీలో మాకేం తెలియంది లేదు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఆ రోజులో మీరు గెలిపించకపోతే నేను ఎంపీ కాకపోదు, అప్పుడు అంత తెలివితేటలు కూడా నాకు రాకపోదు. కాబట్టి మీ ఆశీస్సులే మీ శ్రీరామ రక్ష మాకు కలిగింది. కాబట్టి తప్పకుండా నేను ఎమ్మెల్యే గారితో కోఆర్డినేషన్ చేసి అన్ని డెవలప్మెంటే తప్ప నేను ఏ దానికి కూడా నేను మీకు ఇబ్బంది పడే పనులు మాత్రం నేను చేయను. తప్పకుండా ఇంతకుముందు నాకు 5 సంవత్సరాలు చూసింది మీరు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు ఒకటి 6th నాడు సోనియా గాంధీ గారు డిక్లరేషన్ ఎందుకు చేశారంటే ఆ రోజులో 9th December నాడు తెలంగాణ ఇస్తారంటే సోనియా గాంధీ ఇచ్చిందా లేదా? అలాగనే రేవంత్ రెడ్డి అన్న గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ఆల్ సీఎంలు పిలిచి మాజీ సీఎంలు పిసిసిలో పిలిపించి డిక్లరేషన్ చేశారు. సోనియా గాంధీ డిక్లరేషన్ 6 డిక్లరేషన్ 6 డిక్లరేషన్ 100% వస్తుంది. అందులో రేపు కూడా 6 నాడు మీటింగ్ ఉంది. కాబట్టి అన్నగారు మీకు గుప్తంగా చెప్పారు, మా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు. కాబట్టి తుక్కగూడలో ఎయిర్పోర్ట్ దగ్గర 100% మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ, అలాగనే నాకు కూడా మీరు తప్పకుండా చేతి గుర్తు ఓటేసి నాకు గెలిపిస్తారని మీకు అందరికీ కూడా పాదాభి నమస్కారం.